రైతు సోదరులు అందరికీ కూడా నమస్తే అండి. నా పేరు వచ్చి శేఖర్ అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar Dairy Farms. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటాక బురుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. మా దగ్గర టాప్ క్వాలిటీ ప్యూర్ ముర్రాజాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కుంటాయండి. మీరు ఎప్పుడు ఏ టైంలో వచ్చినా కూడా మేము గేదెలను అయితే సప్లై చేస్తామండి. అన్నీ కూడా ప్యూర్ ముర్రా అండి. హెవీ సైజ్ గేదెలు ఉంటాయండి మన దగ్గర. మన డైరీ ఫామ్లో చూసుకోండి, క్వాలిటీ కానీ కింద అడ్డర్ కానీ ప్రతిదీ కూడా చూసుకోవచ్చండి మీరు ఇక్కడ. మన దగ్గర పాడి గేదెలు ఉంటాయండి, అలాగే సూడి గేదెలు ఉంటాయండి. అంటే లేత సూడి గేదెలు అండి. మీకు ఏ ఎనీ టైం కూడా మనం సప్లై చేస్తామండి. పాడి అయితే కనుక ఇక్కడ రెండు మూడు పూటలు ఇక్కడే పాలు అది చెక్ చేసుకుని మీరు గేదెలను అయితే తీసుకోవచ్చండి. సూడి అయితే కనుక మైక్ కానీ బుడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ దేనికన్నా కూడా మనం వాపస్ తీసుకుని మనం మళ్ళీ వేరే గేదెని అయితే మార్చిస్తామండి ఎనీ కంప్లైంట్కి. చూసుకోండి, హెవీ సైజ్ గేదెలు ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవి డైరెక్ట్గా రాజమండ్రి రావచ్చండి. అక్కడ.